హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు మీకు ఒక మంచి ఐడియాతో మీ ముందుకు వచ్చేసానండి. ఒక వేస్ట్ పేపర్ ఉపయోగించి మంచి క్రాఫ్ట్ ఐడియా చూపిస్తానండి, చూసి నేర్చుకోండి. ఇలా పేపర్స్ రెండుగా చీల్చుకోవాలండి, దాన్ని హోల్ చేసుకోవాలి. ఇలా హోల్ చేసుకుని గమ్తో అంటించాలండి చివర. ఇలా మొత్తం అన్నీ పీసెస్ ఇలా హోల్ చేసుకుని రౌండ్గా చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా రోల్ చేసుకున్నాక ఒక అట్టముక్క తీసుకుని ఇలా సర్కిల్గా రెండు చేసుకుని పెట్టుకోవాలండి. అవి అందులో ఒక సర్కిల్ తీసుకుని తర్వాత ఒక ఒక సైజు ఐదు ఇంచులు ఎడల్పు, పొడవేమో పదహారు ఇంచులన్నర తీసుకుని ఒక పీస్ కట్ చేసుకోవాలి. ముందు చేసుకున్న క్రాఫ్ట్లో ఒకటి ఇలాగా కట్ చేసి ఇలా టోపీ కింద చేయాలండి. అది ఆ టోపీ కింద చేసింది గమ్ పెట్టి అంటించాలండి. ముందు చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా గమ్ పెట్టి
ఏది ఎక్కడ వంటలు చేసుకుంటున్నారా?
పేర్చుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుని అంటించేసుకోవాలండి.
భోజనమా? ఆ?
మొత్తం అన్నీ ఇలా పిలిచేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎగస్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కట్ చేసేయాలండి. మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి. మిగతా దానికి కూడా ఇలాగా ముందు రోల్స్ పెట్ చేసుకుని పెట్టుకున్న పేపర్ రోల్ అన్నీ ఇలాగ అంటించేసుకోవాలండి గమ్ పెట్టి.
ఎగస్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మిగతా పెద్ద పీస్ కూడా వాటిలాగే ఇది కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ఫినిష్ అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసుకుని అది రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా చేసి గమ్ముతో అంటించుకోవాలండి. పై టోపీ ఇలాగా గన్ గమ్ గన్తో ఇలాగ అంటించాలండి. అంటించి ఎదర షేపు కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత అది ఇలా వస్తుంది. ఆ షేప్ కట్ చేసిన తర్వాత ఎలా రెడీ అయిందో చూసారా? క్రాఫ్ట్ రెడీ అయిపోయిందండి. నేను చేసిన క్రాఫ్ట్ ఇలా రెడీ అయిందండి. అది నేను ఇలా పెట్టి వినాయకుడిని పెట్టి అందులో డెకరేషన్ చేశానండి. దీనికి రంగులు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీకు ఎలాగుందో కామెంట్ చేయండి.